నాకు గుర్తులేదు సార్. నా మనసుకు తగిలిన గాయాలు ఇంకా మానలేదు. ఈ రేసు నుండి తప్పుకొని నన్ను నేను వెతుక్కోవాలనుకుంటున్నాను. So I'm sorry for rejecting your offer, sir.
వాళ్ళు ఉండరని తెలిసినా విధి మనలాంటి వాళ్ళను ఎందుకు దగ్గర చేస్తుందో తెలీదు.
మోస్తున్న మనసులెన్నో. అలాంటిదే నా నీ కాలంతో సాగిపోతున్న ప్రేమ కథ.
అక్కడ అన్నీ కూడా mostly ఏం లేదు, పెళ్లి చేసుకుంటారు, నేను జాబ్ చేసుకుంటా, తను జాబ్ చేసుకుంటారు.
అప్పుడు ఎవరి బై the time ఎవరు వాళ్ళు పెళ్లి చేసేసుకున్నారా? The aviator studios పతాకం మీద పుచ్చలపల్లి వాసుదేవరెడ్డి గారు, ఈయన నాకు కెనడాలో ఆత్మీయ మిత్రుడు కళ్యాణ్కి బాగా బంధువా స్నేహితుడు,
స్నేహితుడు స్నేహితుడు, తమ్ముడు.
సోదర సమానుడు. అయితే ఈ వాసుదేవరెడ్డి ఒక షార్ట్ ఫిల్మ్ తయారు చేశారు. ఒక విచిత్రమైన Love Story. అంటే మెన్షన్ చేయంగానే రెండు వర్గాలకి, రెండు కులాలకి సంబంధించిన ఇద్దరు ఎప్పుడో ప్రేమించుకుని పరిస్థితుల ప్రాబల్యం వల్ల విడిపోయి ఎవళ్ళ దారులు వాళ్ళు బతుకుతూ ఏదో ఒకరోజు అకస్మాత్తుగా కలిస్తే అది ఎలా ఉంటుంది ఆ అనుభూతి అనేది, అంటే అండర్ కరెంట్గా ఒక వేదన, కలిస్తే బాగుండేదే వీళ్ళిద్దరూ అని ఆడియన్స్కి అనిపించేలాగా ఒక ఫీల్తో ఉన్న ఒక షార్ట్ ఫిల్మ్. అంటే మన ఇతిహాసంలో ఉండే రాధాకృష్ణుడు, రాధ యాక్చువల్గా మనకి భాగవతంలో ఎక్కడ రాధ ప్రస్తావన రాదు. అది నార్త్ ఇండియా, ఉత్తర భారతదేశంలో ఒక కల్పిత పాత్ర అన్నమాట రాధ. సో ఉండి లేనటువంటి అటువంటి పాత్ర రాధ. మరి వీరు తెలిసి చేశారో తెలియక చేశారో, ఇందులో కూడా రాధ ఉంటుంది, ఉండదు. అలాంటి ఒక విశేషమైన, సో ఏదేమైనా ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామంది ప్యాషన్ తోటి షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నారు, మంచి స్ట్రాంగ్ కంటెంట్తో చేస్తున్నారు. ఇలాగ కొంత అలవాటు అయిన తర్వాత మెయిన్ స్ట్రీమ్ ఫిల్మ్లోకి కూడా వచ్చి ఒప్పిస్తున్నారు చాలామంది యువ దర్శకులు. సో అదే కోవలో వాసుదేవ్ రెడ్డి కూడా ఇది తొలి ప్రయత్నం చేశాడు. సో my best wishes. భవిష్యత్తులో ఇలాగా ఇంతింత ఈ వటుడు ఇంత అన్నట్టు మంచి పెద్ద సినిమా మెయిన్ స్ట్రీమ్లో కూడా దర్శకత్వం వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న సినిమాని మీరు ఆదరించండి, ఆశీర్వదించండి. All the best. God bless you.